ప్రైజ్ లార్డ్ అందరికీ. ఏప్రిల్ నెల ఎనిమిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నా హస్త కార్యములను గూర్చియు నాకే ఆజ్ఞాపించుడి. యెషయా నలభై ఐదు పదకొండు. అబ్రహాము దేవుడు అతనికి చెప్పినట్లు చేయుటకు సిద్ధపడెను. ఆదికాండం యాభై ఇరవై రెండు. దేవుడు నీ కుమారుని తీసుకొనుము అని చెప్పెను. అతడు తన కుమారుని తీసుకొనెను, కట్టెలు కూడా తీసుకొనెను. దేవుడు అతనికి ఒక బలిపీఠమును కట్టుమని చెప్పగా అతడు హృదయములో ఎట్టి ప్రశ్న గాని అనుమానము గాని లేకుండానే బలిపీఠమును కట్టెను. సర్వశక్తిగల దేవునితో నిజమైన స్నేహమనున్నది ఆ విధముగా నుండును. దేవుడు అవును అనిన ఎడల నేను అవును అందును. దేవుడు వద్దు అని చెప్పిన ఎడల నేను వద్దు అందును. దేవుడు వెళ్ళుము అని చెప్పిన ఎడల నేను వెళ్ళెదను. ఆయన ఉండుము అని చెప్పిన ఎడల నేను ఉండేదను. ఆయన మాట్లాడము అని చెప్పిన ఎడల నేను మాట్లాడేదను. అటువంటి స్నేహమే నిన్ను ప్రతి పర్వతం మీదికి మోసుకొని పోవుటకును కనుగొనేదవు. నీ శ్రమలు, పరీక్ష కొరకైన శ్రమలు మరియు ఈ పరీక్షలు శ్రమలన్నీ సిద్ధపాటు నిమిత్తమే. మొట్టమొదటిగా దేవుడు అబ్రహాముతో తాను ఏ విధముగా సొదొమ గొమొర్రాలను తీర్పు తీర్చనై ఉన్నాడో దానిని తెలియచేసెను. ఆదికాండం ఇరవై రెండు పదిహేడులో దేవుడు భూలోకమందలి దేశములన్నీ ఏ విధముగా తన సంతతి ద్వారా ఆశీర్వదించబడనై ఉన్నవో అతనికి తెలియజేయగోరెను. ఆ సంతతి ప్రభువైన యేసు క్రీస్తే. ఆ సంతతి ద్వారా కలుగు ఆశీర్వాదములలో అబ్రహాము కూడా పాలిభాగస్థుడే. అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద, దేవుని శత్రువులందరి మీద ఆ సంతతి పొందిన విజయము యొక్క ఫలమును అతడు కూడా అనుభవించును. ఆయన విజయము యొక్క ఫలమును ఆయన యందు అనుభవించు ఆధిక్యత మనకును గలదు. పరలోక స్థలములలో అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద ఆయన విజయమునందు మనకు పాలిభాగము కలదు. దేవునికి స్నేహితుడుగా ఉండుట అనగా ఇదే. పదమూడవ వచనము. దేవుడు అబ్రహాము విషయములో ఇంకా ఎట్టి స్నేహమును కలిగి ఉన్నాడో బయలుపరచుచున్నది. ఆ పొట్టేలు పొదలో తగులుకొని ఉండుట అది ఎక్కడికో పారిపోవునని కాదు. అది పొదలో తగులుకొన కుండగానే దానిని దేవుడు అబ్రహాము ఎదుటికి తీసుకొని రాగలడు. కానీ దేవుడు అబ్రహామునకు ప్రాముఖ్యమైన పాఠములు నేర్పించుచున్నాడు. అంతిమ పరీక్షలో విజయం పొందిన తరువాత పొదలో తగులుకొని ఉన్న పొట్టేలును చూచెను. ఈ పొట్టేలు యేసుక్రీస్తు ప్రభువును సూచించుచున్నది.
దేవుడు అబ్రహాముతో ఇలాగున చెప్పుచున్నాడు, నీవు నాకు విధేయత చూపితివి, ఇప్పుడు నిన్ను నీ సంతతిని ఆశీర్వదించుటకు నేను బంధించబడి తిని. నాకు ఆజ్ఞాపించుము, ఎడతెగక ఆజ్ఞాపించుము. నా హస్త కార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపించుడి. యెషయా నలభై ఐదు పదకొండు. మనం ఆయనకు విధేయత చూపిన యెడల ఆయన మనలను ఆశీర్వదించుటకు ఇష్టపడును. మనలో చాలామంది మనము చెప్పినది దేవుడు విని పని చేయవలెనని కోరుదుము. కానీ మనం ఆయనకు విధేయత చూపము. రాబో దినములలో మన శత్రువులపై విజయము కొరకు, సకల దేశముల కొరకైన దేవుని ఆశీర్వాదము కొరకు మనం ఆయనకు ఆజ్ఞాపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు మనలను ఆశీర్వదించుటకు బద్ధుడై ఉన్నాడు. రాబో తరములన్నిటికీ దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన వాటిని ఆజ్ఞాపించుటకు అబ్రహాము నేర్చుకొనున్నట్లు దేవుడు అబ్రహామును పర్వత శిఖరమునకు తీసుకొని పోయెను. దేవునితో స్నేహం చేయుట అను పర్వతము నెక్కుటకు నీకు కోరిక గలదా? నీవు దేవుని స్నేహితునిగా నుండగోరుచున్నావా? నీవు దేవుని స్నేహితునిగా ఉండగోరిన ఎడల అబ్రహాము జీవితంలో ఆ రహస్యమంతయు బయలుపరచబడుటను నీవు కనుగొందువు. ముఖ్యముగా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయములో బయలుపరచబడెను. అందరికీ వందనాలు. Thank you.